Hi friends, welcome back to Mani's food world. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మా తాడేపల్లిగూడెం పట్టణంలో ధర్మ ప్రచారంలో భాగంగా ఈరోజు కాణీపాకం వినాయకుడు తరలి వచ్చారండి. ఆ రోజు సంకష్టహర చతుర్థి. మొత్తం భక్తులందరి చేత బాగా చాలా బాగా సంకష్టహర చతుర్థి నిర్వహించారు. అది నిర్వహించడమే కాకుండా దాన్ని సంకష్టహర చతుర్థి యొక్క ఉపయోగం మనం చేసుకుంటే కనుక దాని వలన కలిగే ప్రయోజనాలు అవన్నీ కూడా అక్కడి నుంచి వచ్చిన గురువు గారు చాలా బాగా వివరించారు. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు కూడా ఆ విషయాలన్నీ తెలుసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, దీనిలో మనకి చాలా మంచి విషయాలు తెలుస్తాయి అన్నమాట.
ఒకసారి చిన్న మాట ఏంటంటే, సంకటహరము అంటే ఏమంటే, హరము అంటే నశింపజేయునది అని అర్థం. హరము అంటే నశింపజేయునది. సంకటము అంటే మనకు తెలుసున్నదే కష్టాలు, సంకటాలు, కష్టాలు. ఈ కష్టములను నశింపజేయ చేసేటువంటి తిథి ఏది ఉంది, అది చవితి. చవితి ఎందుకు ఆ తిథి అయింది అంటే, అన్నింటికీ విఘ్నాలు కలిగించేవాడు వినాయకుడు కాబట్టి, వినాయకుడు పుట్టినటువంటి జన్మ తిథి కాబట్టి ఆ తిథి అయింది ఈ సంకటహర చతుర్థి. దీనికి ఒక స్తోత్రాన్ని స్కాంద పురాణంలో చెప్పబడి ఉంది. ఆ స్తోత్రాన్ని మనం ఇప్పుడు ఒకసారి అందరూ పలుకుదాం. ఇక్కడ ఒక చిన్న మాట, కర్త కారయితా చేవ ప్రేరకశ్చానుమోదక. కర్త కారయితా చైవ ప్రేరకశ్చానుమోదక సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగిన అని సూత్రం ఒకటి చెప్పబడుతోంది. మన చక్రవర్తి లాంటి పెద్దలు మా అందరికీ ఉపదేశించినటువంటివి అనమాట ఇవన్నీ కూడా. ఏంటంటే, కర్త అంటే చేసేవాడు, కర్త అంటే చేసేవాడు, కారయిత అంటే చేయించేవారు. కర్త అంటే చేసేవారు, కారయిత అంటే చేయించేవారు. ప్రేరక అంటే ఈ పని చెయ్యండి అని ప్రేరేపించేవారు అన్నమాట. కర్త చేసేవాడు, చేయమని చెప్పేవాడు, ప్రేరేపించేవాడు. అనుమోదక ఈ పని చేస్తున్నాను అంటే ఇది చాలా బాగుంది అని అనుమతించేవారు అనమాట. చేసేవాడు, చేయించేవాడు, ప్రేరేపించేవారు, అనుమతించేవారు, ఈ నలుగురు కూడా సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగిన అని. సుకృతంలో కానీ అంటే మంచి పనులలో కానీ, దుష్కృతంలో కానీ చెడు పనులలో కానీ వీళ్ళు నలుగురు కూడా సమానమైనటువంటి ఫలితాన్ని పొందుతారట.
చత్వారః సమభాగినః, ఈ నలుగురు కూడా సమానమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఎవరెవరు? కర్త చేసేవాడు, చేయించేవాడు, ప్రేరేపించేవారు, అనుమతించేవారు. వీళ్ళు నలుగురు కూడా ఏ పని చేసినా, పుణ్యకార్యం కానీ తప్పుడు కార్యం కానీ తప్పుడు పనులు కానీ చేసినా నలుగురు కూడా సమానమైనటువంటి భాగాన్ని పొందుతారు. ఇటువంటి సుకృతాన్ని చేయడానికి మనందరికీ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ ఫలితం ఒక పావలా భాగం వచ్చేస్తుంది అనమాట. మనం చేసేటువంటి పూజలో ఒక పావలా భాగం ఇవన్నీ చేయించడానికి ప్రేరేపించిన వాళ్ళు ఇక్కడంతా నిర్వాహకులందరూ కూడా వాళ్ళందరూ చేసుకుంటున్నారు, మనం కూర్చొని చేసుకోవట్లేదు, చేసుకోలేకపోతున్నాం, వీళ్ళకి సేవ చేయడానికి వీళ్ళు అందించడానికే సరిపోతుంది అని ఫీల్ అయ్యే అవకాశం ఉంది. అటువంటిది మీరు ఏమీ ఆలోచించక్కర్లేదు. ఇది మేమందరూ చేయడానికి, ఇలా ప్రశాంతంగా కూర్చొని చేసుకోవడానికి మీరందరూ సహకరిస్తున్నారు అంటే మేము చేసేటువంటి పూజలో మీ అందరికీ కూడా ఒక పావలా భాగం ఉంది. ఒక రూపాయలు ఒక పావలా భాగం మీకు వచ్చేస్తుంది మేము చేసినటువంటి పూజ ఫలితం. అందుచేత ఏ మంచి కార్యాన్నైనా కూడా అందరూ తలా కొంచెం పంచుకుంటాం కాబట్టి ఇప్పుడు ఆ సంకటహర గణపతి స్తోత్రాన్ని మనం అందరూ ఒకసారి పలుకుదాం. నేను చెప్తాను, అలాగే మా అర్చక స్వాములు దాన్ని తిరిగి పలుకుతారు. దాన్ని మీరు కూడా మీ మనసులో కొంచెం గట్టిగా, వీలైనంత గట్టిగా చెబితే మంచిది.
పింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం షష్టమం చ సప్తమం విఘ్నం
చెప్పండి అందరూ. ప్రణమ్య శిరసాదేవం
ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరేన్నిత్యం ఆయుః కామార్థ సిద్ధయే ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం
గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరేన్నిత్యం ఆయుః కామార్థ సిద్ధయే ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం
కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం
గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ
వికటమేవ చ సప్తమం
సప్తమం విఘ్నరాజం చ
విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశ ఏతాని నామాని.
ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశ ఏతాని నామాని త్రిసంధ్యం.
త్రిసంధ్యం.
యః పఠేన్నరః.
యః పఠేన్నరః.
నచ విఘ్న.
న చ విఘ్న.
భయం తస్య.
భయం తస్య.
సర్వసిద్ధి.
సర్వసిద్ధి.
కరం ప్రభో.
కరం ప్రభో.
విద్యార్థి.
విద్యార్థి.
లభతే విద్యాం.
లభతే విద్యాం.
ధనార్థి.
ధనార్థి.
లభతే ధనం.
లభతే ధనం.
పుత్రార్థి.
పుత్రార్థి.
లభతే పుత్రాన్.
లభతే పుత్రాన్.
మోక్షార్థి.
మోక్షార్థి.
లభతే గతిం.
లభతే గతిం.
జపేత్.
జపేత్.
గణపతి స్తోత్రం.
గణపతి స్తోత్రం.
షడ్భిర్మాసైః.
షడ్భిర్మాసైః.
ఫలం లభేత్.
ఫలం లభేత్.
సంవత్సరేణ.
సంవత్సరేణ.
సిద్ధించ.
సిద్ధించ.
లభతే.
లభతే.
నాత్ర సంశయః.
నాత్ర సంశయః.
ఈ శ్లోకాల్లో వారసులకి వాళ్ళకి ధనాన్ని ఇస్తారు. పుత్రార్థి లభతే పుత్రాను, సంతానం లేని వారికి సంతానాన్ని కలుగుతుంది. మోక్షార్థి లభతే గతిం, మోక్షమును కోరుకునే వారికి మోక్షం లభిస్తుంది అని ఈ స్కాంద పురాణంలో చెప్పబడినటువంటి ఈ శ్లోకాలు ప్రతిరోజు కూడా 3 సంధ్యలా చెప్పాలి. కనీస ధర్మంగా మనం ఉదయాన్నే దాన్ని ఒక్కసారైనా చెప్పడానికి ప్రయత్నం చేయాలి ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా. ఈరోజు ఇక్కడ వచ్చారు, కాణిపాకం వాళ్ళు వచ్చారు, చెప్పి వెళ్ళిపోయారు, ఆ రోజు చెప్పేసాము మనకి పుణ్యం వచ్చేసింది అనుకోకూడదు. ప్రతిరోజు కూడా ఇంట్లో మీరు పూజ చేసుకునే సమయంలో 2 నిమిషాలు కూడా పట్టదు. ఈ శ్లోకాలను మనం అలవాటు చేసుకుంటే 2 నిమిషాలు కూడా పట్టదు. ప్రతిరోజు చదవడానికి, మీరు ఇంట్లో ప్రార్థన చేసుకోవడానికి, మీరు ఎక్కడైనా బయటకు వెళ్ళేటప్పుడు, ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు కూడా ఇవి జపం చేసుకుని వెళ్తే మీరు వెళ్ళినటువంటి కార్యాలు సిద్ధిస్తాయి. అందుకని ఒకసారి మళ్ళీ ఇంకొక 2 సార్లు చెప్దామని. ఈ గణపతి వ్రతం చేస్తే ఏం ఫలితం వస్తుంది? ఈ గణపతి వ్రతం
విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. చక్రః ప్రవిద్వాన్ ప్రతిశశ్చితస్సహ.
ఏవం విద్వాన్ అమృతయః భవతి.
నాన్యః పంథా అయనాయ విద్యతే.
యోపాం పుష్పం వేద.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమా వా అపాం పుష్పం.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ఏవం వేద.
యోపామాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
అగ్నిర్వా అపామాయతనం.
ఆయతనవాన్ భవతి.
యో అగ్నేరాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
ఆపో వా అగ్నేరాయతనం.
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద.
యోపామాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
వాయుర్వా అపామాయతనం.
ఆయతనవాన్ భవతి.
అసౌ వై
आयतनवान् भवति चन्द्रमा वा अपामायतनो నక్షత్రాణి వా అపామాయతనో పర్జన్యో వా అపామాయతనో సంవత్సరో వా అపామాయతనో యః సంవత్సరస్యాయతనం వేద
ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి
ఆపో why సంవత్సరస్యాయతనో ఏవం వేద
ఆయతనవాన్ భవతి యోప్సునాభం ప్రతిష్ఠితాం వేద
ప్రత్యేవ తిష్టతే
రాజాధిరాజాయ ప్రసఖ్య సాగినే
నమో వయం why శ్రవణాయ కుర్మహే
మే కామాన్ కామకామాయ మహ్యం
కామేశ్వరో why శ్రవణో దధాతు
కుబేరాయ వైశ్రవణాయ
మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ
ఓం తద్వాయుః
ఓం తదాత్మా
ఓం తత్సత్యం
ఓం తత్సర్వం
ఓం తత్పురోర్నమః.
అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు
త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వగో రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః.
త్వం జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
ఈశానః సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః
తస్య ప్రకృతిరేనస్య యః పరస్య మహేశ్వరః.
సంకష్టార గణపతయే నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. ఇప్పుడు మా దేవస్థానం స్థానాచార్యుల వారు ఈ
కథ ప్రారంభ. గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. ఋషులలో శ్రేష్ఠుడైనటువంటి శౌనకుడు ఈ జగత్తులోని దారిద్ర్యము, దుఃఖము, సంకటము, శత్రుబాధలను పరిహారం చేసే వ్రతం గురించి ఆలోచిస్తూ ఉన్నాడట. అప్పుడు త్రిలోక సంచారి అయినటువంటి నారదుడు ఆయనకి ప్రత్యక్షమై అతని మనస్సులోని ఆలోచన గురించి తెలుసుకుని, ఋషులారా, మీ మనస్సులోని దుఃఖ పరిహారానికి చక్కటి ఉపాయం చెప్తాను వినండి. మీరు అఖండమైనటువంటి తపస్సు చేసి స్కందదేవుణ్ణి ప్రత్యక్షం చేసుకోండి. ఆయన దీనికి చక్కటి పరిహారాన్ని తెలియజేస్తాడు అని చెప్పి అంతర్ధానమయ్యాడట. అక్కడ ఋషులు స్కందదేవుని గురించి తపస్సు చేశారట.
ప్రసన్నుడైనటువంటి ఆ స్కందదేవుడు వారి యొక్క మనో అభీషను తెలుసుకుని అర్థం చేసుకుని, ఋషులారా, మీరు ప్రతి మాసము విడవకుండా బహుళ చవితి నాడు గణపతిని ఆరాధన చేయండి. మోదకాలను ఉంచి హవనం చేసి యథాశక్తిగా దాన ధర్మాలను చేస్తే ఆ వ్రత ఫలం వల్ల దుఃఖం విమోచన అవుతుంది అని చెప్పాడట. ఈ వ్రతాన్ని శ్రీకృష్ణుడు రాజ్యభ్రష్టుడై శత్రుబాధల నుంచి బాధపడుతున్నటువంటి ధర్మరాజుల గురించి చెప్పి, నీవు అరణ్యవాసం ముగిసేంత వరకు ఈ యొక్క సంకటహర గణపతి వ్రతాన్ని ఆచరించు, దీనివల్ల భవిష్యత్తులో మంచి జరుగుతుంది, క్షేమంగా ఉండగలవు అని చెప్పి ఆ వ్రతాన్ని ఆచరింపజేశారట. దీని ప్రభావం వల్ల అరణ్యవాసం నిరాతంకంగా ముగిసి మరలా కురుయుద్ధంలో ఆ యొక్క సంపాదించాడట. ఈ వ్రతాన్ని హిమవంతుని కుమార్తె అయినటువంటి పార్వతి శివుణ్ణి భర్తగా పొందడం కోసం తపస్సు చేయగా నారదుడు ప్రత్యక్షమై పార్వతీదేవి యొక్క అభీష్టాన్ని తెలుసుకొని, అమ్మా, నీ యొక్క అభీష్టం నెరవేరాలంటే సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించు అని చెప్పాడట. అంతటా ఆ యొక్క దేవి వెంటనే గణపతిని ప్రార్థన చేసిందిట. స్మరణ మాత్రం చేతనే వెంటనే ప్రత్యక్షమైనటువంటి ఆ యొక్క గణపతి సంకటహర గణపతి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలో స్వయంగా ఆయన దగ్గర ఉండి తన తల్లి చేత సంకటహర గణపతి వ్రతాన్ని ఆచరింపజేశారట. ఆ వ్రతం యొక్క ఫలితం వల్ల ఆ యొక్క పార్వతీదేవి శంకరుని యొక్క పత్నిగా వివాహమాడిందట. మహాప్రభావమైనటువంటి ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో ఆ యొక్క పార్వతీదేవి ఏ విధంగా అయితే శంకరుణ్ణి అర్ధాంగిగా పొందబడిందో, అదేవిధంగా ధర్మరాజు తన రాజ్యాన్ని పొందాడో, అదేవిధంగా సమస్త కష్టముల నుంచి కూడా గట్టెక్కి సమస్త అభీష్టములో పొందగలరు. సంకష్టహర చతుర్థి వ్రత సమాప్త. రెండు అక్షరం మీ దగ్గర సర్వసంకట నివారణాయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం లంబోదరమదమోదకాయ సర్వసంకట నివారణాయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం లంబోదరమదమోదకాయ ఓం గం వక్రతుండాయ హుం స్వాహ. ఓం గం వక్రతుండాయ హుం స్వాహ. ఓం గం ఓం గం ఓం గణేశం చిందివరేణ్యం స్వాహ. ఓం గణేశం చిందివరేణ్యం స్వాహ. ఓం గణేశ భాగం రేతాకం శ్రీన్వది స్వాహ.
నా పృథివీ భవాన్ వృక్షరా నివేశని ఇచ్ఛా నశర్మ సంప్రధా స్వాహ క్షేత్ర
గంధపుష్పాభిరలంకృత్య ఓం 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఓం సప్తదే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్తర్షే సప్తధామ ప్రియాణి
సప్తహోత్రా. ఓం గాం గౌం మహాగణపతయే వౌషట్.